హలో అండి, welcome to Sailaja natural vlogs. Video కోసం శారీ కట్టుకోవాలి కదా అనుకున్నాను, కానీ నాకు ఇంట్లో పని ఏం అవ్వలేదు కాబట్టి నైటీ మీదే చేస్తున్నాను. మ్యాక్సిమం మేమైతే చికెన్ బిర్యానీ ట్రై చేస్తాం కానీ పాపకి కొంచెం ఫీవర్గా ఉందని చికెన్ మంచిది కాదని మటన్ అయితే తీసుకొని వచ్చారు. ఈ మటన్ ఎందుకు రెడ్గా లేదని అడుగుతున్నాను మా వారిని. అది నాటుది అంతే ఉంటుందని అయితే తనైతే చెప్తున్నారు. ఇక ఈ మటన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసుకుందాం. చేసుకున్నాక ఈ పెరుగు ప్యాకెట్ పాపం తను వచ్చేటప్పుడే పెరుగు మటన్తోనే తీసుకొని వచ్చేసారు, కానీ పెరుగు జారి కింద పడిపోయిందంట. సగం పెరుగు కింద పోయింది, సగమే మిగిలింది. ఈ సగంలో నేను కర్రీకి అంటే బిర్యానీలోకి వాడాలి, అలాగే రైతాకు వాడాలి. నాకు కంపల్సరీ రైతా లేదు నేను బిర్యానీ తినలేను. నేను తినే బిర్యానీలో సగం బిర్యానీ రైతాతోనే తింటా, మిగతాది నార్మల్గా పీసెస్ అలా వేసుకుని తింటా. కానీ మెయిన్ రైతా అయితే కావాలి. ఇక్కడ మన టేస్ట్కు తగ్గట్టు కారం వేసుకుంటే మేము కొంచెం ఎక్కువగానే తింటాం, అందుకే ఎక్కువ వేసుకున్నాను. దాన్ని తగ్గట్టు ఉప్పు పసుపు అంతా వేసుకోండి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. తర్వాత గరం మసాలా ఒక స్పూను, నేను ఇంట్లో తయారు చేసుకుంది అది. తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పిండుకోండి. మన అంటే కారం ఎక్కువైనా దానికి కొంచెం అరుగుదలకు మంచిది అనిపిస్తుంది, అందుకే వేసుకున్నాను. తర్వాత దీంట్లో దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, యాలుకలు అన్నీ వేసి అయితే మంచిగా కలుపుకొని, అంటే ఆ పెరుగు మొత్తం క్రీమ్ బ్యాటరీ వచ్చేటట్టు కలుపుకోండి. మొత్తం కలుపుకొని దాన్ని ఒక ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలి. ఈ వీడియో నేను ఎడిట్ చేసినప్పుడు 10 నిమిషాల టైం ఉందండి వీడియో. ఈ 10 నిమిషాలు నేనేం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, బిర్యానీ గురించే మొత్తం మాట్లాడాలన్నా మీకు బోర్ కొట్టింది, ఎందుకంటే మనది కుకింగ్ ఛానల్ కాదు కాబట్టి, డైలీ వ్లాగ్స్ కాబట్టి. కాకపోతే ఇవాళ నేను బిర్యానీ చేస్తున్నాను కాబట్టి అది మీకు పెట్టాను. దాన్నేం నేను పర్ఫెక్ట్ అని చెప్పట్లేదు. నేను ఇది సెకండ్ టైము, అంటే ఇది మటన్ బిర్యానీ చేయడం. చికెన్ బిర్యానీ అయితే ఈ మధ్య చేస్తున్నాను లేండి, ఎప్పటిలాగే రెగ్యులర్గా కుదురుతుంది నాకు చికెన్ బిర్యానీ. మటన్ బిర్యానీ కూడా ఈ మధ్య ట్రై చేస్తున్నాను. నేను బిర్యానీలోకి అయితే బాస్మతి రైస్ అయితే తీసుకోవట్లేదండి, నార్మల్ రైసే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి ఇంట్లో బాస్మతి రైస్ లేనప్పుడు నార్మల్ రైస్తో ట్రై చేశాను, మంచిగా వచ్చింది. దానికి దీనికి పెద్ద టేస్ట్ తేడా ఏమనిపించలేదు. రైస్ కూడా మనం మంచిగా అంటే ఆ గంజి పట్టక ముందే మనం తీసేసుకుంటానే మంచిగా వస్తుంది. నేను అలానే ట్రై చేశాను, మంచిగా వచ్చింది. ఇక తర్వాత అయితే ఆనియన్స్ అయితే ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఈ మన యూట్యూబ్ కొత్తగా పెట్టిన వాళ్ళు 10 నిమిషాల వీడియోలో ఏం మాట్లాడాలో అర్థం కాదు. కొంతమందికి మ్యూజిక్ యాడ్ చేస్తారు, కానీ మ్యూజిక్ యాడ్ చేయొద్దన్నారు, అంటే కాపీ రైట్స్ వస్తాయంట ఫుల్ వీడియోస్కి చేస్తే. దానివల్ల నేను ఓన్ వాయిస్ ఏం మాట్లాడాలి అన్న భయంతోనే మాట్లాడుతున్నాను. నేను ఈ వీడియో మొత్తం ఎడిట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కట్ చేసుకొని వీడియో ఎడిట్ చేసినాక డైరెక్ట్ వాయిస్ ఇస్తున్నాను. కొంతమంది ఏమో రాసుకొని అలా ఇస్తారంట, కానీ నాకు అంత అంటే లేదు. నేను వీడియోస్ చూస్తూనే ఏదో ఒకటి ఆ టైం బట్టి ఆ వీడియో వచ్చేదాన్ని బట్టి అయితే మాట్లాడుకోవచ్చు అన్నట్టయితే చేస్తున్నాను.
నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నేనేమన్నా తప్పు మాట్లాడినా ఏదన్నా కొంచెం తత్తత్త అన్నా కూడా ఇది ఎందుకంటే డైరెక్ట్ వాయిస్ కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే మనం ఎక్కువ 10 మంది ముందు మాట్లాడాలన్నా మాట్లాడలేను నేను. ఇక్కడ ఈ క్యాన్ చూసారు కదా, ఇంట్లో నా హెయిర్ బాగా ఊడిపోతుంది అన్నప్పుడు ఆ హెయిర్ అంతా దాచిపెట్టి మనకి అమ్మేటోళ్ళు వస్తారు కదా వాళ్ళ దగ్గర అయితే ఆ క్యాన్ తీసుకున్నాను. కాకపోతే ఆమె దగ్గర నేను కొంచెం మోసపోయాను. నా హెయిర్ చాలా వరకు ఆమె ఫోల్డ్ అంటే మొత్తం చుట్టి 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 దాన్ని వాళ్ళు సగం తీసేసుకుంది, నాకు అర్థం కాలేదు. కానీ చేసేదేం లేక ఆ క్యాన్ అయితే తీసుకున్నాను. అసలు ఆ క్యాన్ కూడా వద్దనుకున్నాను, కానీ పర్లేదు ఈసారి చూసిస్తాంలేండి అది ఇది అని చెప్పేసి అయితే ఆమె తీసుకుంది. ఇక పాప నెయ్యికి ఎలాగో క్యాన్ లేదని క్యాన్ అయితే తీసుకున్నాను. ఈ నెయ్యి పాప కోసం అయితే తెప్పిస్తున్నానండి, ఎందుకంటే మేము ఇంట్లో చేసుకోవడానికి మేము టీ అలా ఏం తాగం, దానివల్ల మేము పాలు తెచ్చుకోం కాబట్టి మాకు నెయ్యి ఉండదు. ఇక పెరుగు అన్న తను ఎప్పుడో తినాలనుకున్నప్పుడే బయట నుంచి తెచ్చుకుంటారు. నేను ఇంట్లో కూడా ఎక్కువ మేము పాలు టీ ఇలాంటివి ఏం వాడం కాబట్టి నెయ్యి అయితే ఉండదు, అందుకే బయట నుంచి తెప్పించుకుంటున్నాను. ఈ కుక్కర్ ఎందుకో 2 రోజులు 3 రోజులకు ఒకసారి అయితే మాడిపోతుంది. పాపకైతే డైలీ అందులో పప్పన్నం వేసి వండుతాను కాబట్టి కుక్కర్ అయితే ఎప్పుడూ నాన్ స్టాప్గా వాడుతూనే ఉంటాం. ఈసారి ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు ఒక కుక్కర్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే ఇది చిన్న కుక్కర్ అయిపోయింది. ఇప్పుడు మటన్ నేను అందులో వేసి వండాలి కాబట్టి ఆ కుక్కర్ అయితే తీస్తాను. పాప అలాగే పెద్దగా అవుతుంది కాబట్టి తనకంటూ సపరేట్గా ఒక కుక్కర్ తీసుకోవాలి తనకు వండుకోవడానికి అన్నట్టు. ఇంకా చెద్దర్లు అయితే బెడ్షీట్లు ఇవన్నీ అయితే నిన్నైతే ఒక హాఫ్ సగం వేసేసాను వాషింగ్ మిషన్లో, ఇప్పుడు మిగతాయి సగం వేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు నుంచే అవి పక్కన ఉన్నాయి, అందులో వేయాలి అన్నట్టు ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసి పక్కన ఫోల్డ్ చేసి అయితే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మంత్ మాకు ఒక ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంది, దానికోసం అన్నీ ఇప్పటి నుంచి తీసుకుంటున్నాను, ఎందుకంటే పాపతో నేను ఒక్కదాన్నే కాబట్టి. ఈ పనంతా అయ్యే గ్యాప్లో పాప ఏడుస్తుంది, ఆకలి అవుతుంది, అందుకే ఈ ఉగ్గు అయితే చేస్తున్నాను. ఈ ఉగ్గు అనే పౌడర్ అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలి అనుకున్నప్పుడు కామెంట్ చేయండి. కానీ మీరు అడిగిన అడగకపోయినా నేను చేస్తానండి, ఎందుకంటే అంటే ఫుల్ వీడియోస్ చేయడం బెటర్ కదా అన్నట్టు ఈ ఉగ్గుది కూడా ఒకరోజు వీడియో అయితే చేస్తాను. అంటే ఎవరికైనా హెల్ప్ అవుతుంది, అందరికి కాకపోయినా ఎవరో ఒక్కరికి హెల్ప్ అయినా చాలు నా వీడియో అనుకుని అయితే వీడియో అయితే చేస్తాను. ఇంకా మటన్ అయితే మనం ఫ్రిడ్జ్లోంచి అయితే తీస్తున్నాను. మటన్ అయితే మంచిగా సెట్ అయిపోయింది, అంటే మసాలా గిసాలా అంతా పట్టేసింది దాన్ని. అయితే కుక్కర్లో వేసి ఒక 4 విజిల్స్ 5 విజిల్స్ వచ్చింది నాకైతే ఉడకనివ్వండి. ఉడికితేనే కొంచెం ముక్క అనేది, అంటే మన మాంసాన్ని బట్టి కూడా అండి, లేతదైతే తొందరగా ఉడికిపోతుంది, కొంచెం ముదురుదైతే కొంచెం టైం పడుతుంది. ఇందులో పచ్చిమిర్చి నేను చీల్చకుండా మధ్య కోసి అయితే వేస్తున్నాను.
వేసేసి కుక్కర్ అయితే మనకి మూత పెట్టేసి దానికి ఒక విజిల్స్ వచ్చిందాక 4-5 విజిల్స్, మనకి స్మెల్ కూడా వస్తుంది. ఆ స్మెల్ని బట్టి తెలిసిపోతుంది మనకి ఉడికిందా లేదా అనేది. నేను అలానే చేస్తున్నాను. ఇక పక్కన మనం ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఎసరు పోసుకుందాము. ఎసరు పోసుకొని బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ వేసుకుంటాను. నేను ఇందులో మసాలా వేసుకుంటున్నాను. అదే వాటర్లో మసాలా వేసుకొని కొంచెం ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని హాఫ్ నిమ్మకాయ కూడా పిండుకుంటున్నాను. ఎందుకంటే నిమ్మకాయ వేయడం వల్ల అంటే మెతుక్కి మెతుక్కి అతుక్కోకుండా ఉంటుంది. ఇందులోనే కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకొని కాసేపు మూత పెట్టేస్తే మనకి అది మంచిగా మసులుతుంది. ఒక పచ్చిమిర్చి కూడా ఇందులో కూడా వేసేసేయాలండి. మూత పెట్టేస్తే అది మంచిగా ఎసరు వచ్చినాక తీసేసి మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం అందులో వేసేసుకోవడమే. మంచిగా ఎసరు అయితే మరిగిపోతుంది. బియ్యం అయితే అందులో వేసేస్తున్నాను. బియ్యం అందులో వేసేసి ఇక నేను వేసే వేసే కంగారుకి నాకు సగం కింద పోవడమే సరిపోతుందిలేండి. ఎందుకంటే ఇటు ఇటు ఫోన్ ఉంచుకొని అటు చేసుకుంటూ మళ్ళీ అటు పాప ఎక్కడ ఏడుస్తుందో అన్నట్టు అది చూసుకోవడమే సరిపోతుంది నాకు. ఉగ్గు చేశాను కానీ అది కొంచెం చల్లారడానికి టైం పడుతుంది కదా, అప్పటిదాకా పాప ఆగాలి కాబట్టి అటు ఇటు అయితే చూసుకుంటున్నాను. ఇటు నాకు మటన్ కూడా ఉడికిపోయిందండి. ఈ మటన్ ఉడికిపోయినాక దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను కాసేపు. ఈ లోపల మా వారైతే పాపకైతే ఉగ్గు తినిపించేస్తున్నారు. ఎందుకంటే అది ఆగట్లేదు, ఏడుస్తుంది బాగా. ఈ టైం కల్లా తినేసి స్నానం చేసేది కాబట్టి ఇప్పుడు ఆగట్లేదు. అందుకే మా వారికి అయితే ఆ డ్యూటీ అయితే అప్పచెప్పేశాను. ఇక్కడ నా రైస్ కూడా ఉడికిపోయిందండి. రైస్ 90% ఉడకాలండి. బాస్మతికి అయితే 70%, 80% అంటారు కాబట్టి దీనికైతే 90%, 95% రైస్ అయితే ఉడికిపోవాలి. లేకపోతే మనం అన్నం తినేటప్పుడు గింజలు గింజలు ఉంటుంది అన్నం, తినలేము. అంతకుముందు నాకు ఒకసారి అనుభవం కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఇప్పుడు అదే రైస్ గిన్నెను ఒకసారి కడుక్కొని మనం అందులో ఆయిల్ పోసుకొని మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే అందులో వేసుకోవాలి. ఇది కొంచెం మనకి అంటే వేగాలి, మీకు తెలుసులేండి ఆనియన్స్ వేగాలి కదా. అలా వేగేసినాక దాన్ని ఆనియన్స్ని పక్కన తీసుకొని మనం ఉడకబెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ అనేది ఇందులో వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ అయితే అన్నీ తీసేసుకొని తర్వాత ఆ మటన్ అనేది ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం ఆయిల్ అంటే మనం ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ ఏం వేయలేదు కాబట్టి ఈ ఆయిల్ ఇందులో ఉంది కాబట్టి అయితే వండేసుకోవాలి. అంటే ఆయిల్ ఉంటేనే కొంచెం టేస్ట్ ఉంటుంది కాబట్టి వేసుకోవాలి. ఇందులోనే మనకు ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు చూసుకొని అయితే వేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయాయి కాబట్టి ఈ ఆవిరంతా నాకు ఆ ఫోన్కే వస్తుంది. ఈ ఫోన్కి ఏమైనా అయితే మా ఆయన నన్ను చంపేస్తాడు. ఎందుకంటే అడక్కడక్క అంటే ఏంటి ఆ ఫోన్ ఖరాబ్ అయి ఉంటే ఈ ఫోన్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు ఏమన్నా దానికైతే నన్ను చంపినా చంపుతాడు. అందుకే కొంచెం జాగ్రత్తగా ఫోన్ వెనక్కి పెట్టుకొని అయితే వీడియోస్ చేస్తున్నాను. హాఫ్ ఆ కూర ఉడికినాక సగం కూర అయితే బయటికి తీసేసుకోవాలి.
ఎందుకంటే అడుగు నుంచి వేస్తే కూర సరిగ్గా కలవదు మనకు అన్నంలో. అందుకే అది పక్కకు తీసేసుకొని మొత్తం రైస్ అంతా వేయాలి. 80% నా రైస్ ఇక్కడ కూడా పోయింది కంగారుకి. ఈ ఫోన్కి వీడియోస్కి చేయాలంటే కొంచెం నాకు ఇది మామూలుగా ఒక గంటలో అయ్యే పని అయితే ఈ ఫోన్ వీడియోస్ తీసుకుంటే చేసుకుంటే నాకు గంటన్నర టైం పట్టింది. ఎందుకంటే ఫోన్ ఊరికే ఆఫ్ చేసుకోవాలి, ఆన్ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. తర్వాత ఇక ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఈ ముక్కలన్నీ వేసేసాక ఇది గ్రేవీ కూడా పైన వేసేసుకోవాలి. నేను మధ్యలో మేము కర్రీ వేసాను కానీ మీకు అది క్లిప్ మిస్ అయింది, కానీ కర్రీ అయితే కనిపిస్తుంది చూడండి మధ్యలో. ఇక ఫుడ్ కలర్ అయితే వేసేసుకున్నాను, కొంచెం వేసి వేయనట్టయితే వేసేసాను, ఏదో ఉండాలి అన్నట్టు. తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాను. కొత్తిమీర పుదీనా వేసేసుకొని దీని మీద ఒక మూత పెట్టేసి ఆ మూతకు బరువు ఉండేటట్టు ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ గిన్నె అయితే దాని మీద పెట్టుకోవాలి. మన చికెన్ బిర్యానీ 5 మినిట్స్లో అయితే రెడీ, mutton biryani, sorry mutton biryani అయితే మనకైతే రెడీ అయిపోయింది. ఇగోండి చాలా పలుకు పలుకుగా సపరేట్గా దేనికి దానికి మెతుకు మెతుకు అతుక్కోకుండా అయితే వచ్చేసింది. ముక్క కూడా చూడండి, నేను ఇట్లా పట్టుకోగానే తునిగి వచ్చేసింది, అంత బాగా కుదిరింది. ఆనియన్ పెట్టుకొని నేనైతే తినేస్తున్నాను. చాలా బాగా కుదిరింది, నాకెందుకో ఇవాళ నచ్చింది. మా వారు కూడా పక్కన తినుకుంటూ అదే నాకు చెప్తున్నారు, నేను అందుకే తనకెళ్ళి అయితే చూస్తున్నాను. బిర్యానీ మాత్రం బాగా కుదిరింది, మంచిగా అనిపించింది నాకెందుకో. నాకు ఏ వంటలు వచ్చినా రాకపోయినా బిర్యానీ అయితే కొంచెం పర్ఫెక్ట్గా చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.